కుండలో చికెన్ కర్రీ చేసుకుంటే ఆ రుచి ఆ వాసనే వేరండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఒక స్టీల్ గిన్నెలో కానీ కుక్కర్లో కానీ చేసుకున్న ఆ రుచి అనేది రాదనమాట. కుండలో చికెన్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. కుండలో ఏ కర్రీ చేయాలి అన్నా కానీ స్టవ్ అయితే చాలా సిమ్లో పెట్టుకోవాలి మనము. కుండలో చికెన్ కర్రీ కోసం వచ్చేసి నేను స్టవ్ మీద కుండ పెట్టి అందులో ఆయిల్ వేసి స్టవ్ అయితే చాలా సిమ్లో పెట్టుకున్నాను. ఆయిల్ వేడేలోగా నేను ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చేసి ఆ పేస్ట్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో ఆయిల్ వేడెక్కిందనమాట. ఆయిల్లో వేసి సిమ్లోనే వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా ఆయిల్లో వేగింది కదా. ఇప్పుడు అందులో మనకి ఏమేం కావాలో మసాలా పౌడర్స్ వేస్తాం కదా, అవి ఏమేం కావాలో ఇప్పుడు అన్నీ వేసుకోవాలన్నమాట. అందులో ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కారపొడి, అలాగే సాల్ట్ ఇవన్నీ వేసి సిమ్లోనే వేయించుకోవాలి. కుండలో ఏ కర్రీ చేసినా కానీ బిర్యానీ చేసుకున్నా కానీ స్టీల్ కాడలు అనేది యూజ్ చేయకూడదండి. ఇందులో ఖచ్చితంగా చక్కగా చెక్కవి మాత్రమే యూజ్ చేయాలి, లేదంటే కుండ పగిలే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ పౌడర్స్ అన్నీ ముందుగానే వేగితే కన్నా ఆయిల్లో స్మెల్ అనేది చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఆ పౌడర్స్ కూడా చక్కగా వేగాయి. అవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ ఇందులో వేసి స్టవ్ మాత్రం ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు అంతా చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి, పౌడర్స్ అన్నీ పట్టాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ అనేది చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ముందుగానే అన్ని పౌడర్స్ చేసాము, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి మసాలా పౌడర్స్ చేసాం కదా, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం సిమ్లో వేగేలోగా మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఆనియన్స్ టమోటా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చికెన్ అయితే ఆయిల్ మసాలాలు ఉప్పు అన్నీ కారం అన్నీ బాగా పట్టి బాగా వేగిందనమాట. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, అలాగే ఇందాక చెప్పాను కదా టమోటా ఆనియన్ పేస్ట్ వేసి బాగా కలిపేసి సిమ్లోనే మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. కుండ కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు చికెన్ అవనీకి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తే చాలన్నమాట, చక్కగా ఉడికిపోతుంది. చూసారా, వాటర్ అనేది ఎక్కడే కానీ వేయలేదు. వాటర్ అనేది వేయకపోయినా కానీ చికెన్లో ఉన్న వాటర్ అలాగే టమోటా ఆనియన్ పేస్ట్ వేసాం కదా, దానివల్ల అనేది వాటర్ అనేది గ్రేవీగా మనకు బాగా చక్కగా వచ్చేసింది. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, అలాగే టేస్ట్ తగ్గట్టు ఏమన్నా ఉప్పు కారం ఏమైనా తగ్గి ఉంటే ఉప్పు కారం కూడా రుచి చూసుకొని మనం వేసేసుకొని బాగా కలిపేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిస్తే చాలన్నమాట. ఫైవ్ are ten మినిట్స్లోగా ఉడికిపోతుంది. అంతేకాకుండా స్టవ్ ఆపేస్తాం కదా, ఇంకా ఉడికిపోయిందనమాట. అంతా కలుపుకున్నాక ఉప్పు కారం వేసాక ఉడికిపోతుంది కదా. స్టవ్ ఆపేసాక కూడా కుండలో అనేది చికెన్ మళ్ళీ చక్కగా వేడిగా ఉడుకుతున్నట్టుగానే ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ముందుగానే దించేసుకోవచ్చు. స్టవ్ ఆపేసాక చికెన్ని కుండలోనే మీకు వీలైనంత వరకు ఒక ten minutes fifteen minutes twenty minutes వరకు అలాగే పెట్టేసుకొని తింటున్నాం అన్నప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి, గిన్నెలోకి మార్చేసుకోవాలి. కుండలో అయితే పెట్టుకోకూడదు, ఒక గిన్నెలోకి మార్చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇక ఆ చికెన్ కర్రీలోకి వచ్చేసి పుదీనా రైస్ చేస్తున్నాను. పుదీనా రైస్ కోసం వచ్చేసి ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసిన తర్వాత అందులో మసాలా దినుసులు అన్నీ వేసాను అనమాట. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నీ వేసాను అనమాట. సాజీరా అన్నీ వేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి, కొంచెం ఒక గడ్డ ఆనియన్ వేసి అవి వేయించాను. అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసాను అనమాట. పుదీనా వేసి లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేగిన తర్వాత అందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలన్నమాట. ఇది వేగిన తర్వాత మనం రైస్కి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఇందులో వేసి వాటర్ అనేది బాగా బాయిల్డ్ అవ్వాలి. ఇప్పుడైతే నేను ఫ్రెష్గా తీసుకొచ్చిన చెట్టుకు ఉన్న కరివేపాకు తీసుకొచ్చి వేస్తున్నాను. కొమ్మ కొమ్మ వేస్తున్నాను, ఎందుకంటే స్మెల్ బాగా వస్తుందని చెప్పేసి. బాగా వాటర్ ఉడికిన తర్వాత మనం రైస్ ఉన్నాయి కదా నానబెట్టినటివి, ఆ నానబెట్టిన రైస్ ఇందులో వేసి బాగా కలిపేసి మూత పెట్టేయాలి. అంతేనండి, రైస్ సింపుల్ కదా, చికెన్ కర్రీ అండ్ పుదీనా రైస్ అనమాట. చూడండి, పసుపు వేయడం వల్ల రైస్ ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆపేసినాక రైస్ అయినా సరే ఒక టెన్ మినిట్స్ ఆగి తింటే బాగుంటుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా ఆవిరికి బాగుంటుంది అనమాట. ఉడుకుతుంది కదా, ఇంకా చక్కగా బాగుంటుంది టేస్ట్ వెంటనే తినడం కన్నా. ఇప్పుడు ఈ పుదీనా రైస్ అలాగే కుండలో చేసిన చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. చికెన్ అనేది కుండలో చేస్తూ ఉంటే కన్నా బయటికి కూడా స్మెల్ అనేది ఒక డిఫరెంట్గా ఉంటుంది. మనం గిన్నెలో చేయడం, కుక్కర్లో చేయడం కన్నా కుండలో చేస్తే ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే రుచి కూడా బాగుంటుంది. అలాగే చికెన్ ముక్క కూడా చాలా బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరైనా కుండలో చేయకపోతే ఒకసారి కుండలో అనేది చికెన్ కర్రీ అనేది మిగతా కర్రీస్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కుండలో చికెను అలాగే ఈ పుదీనా రైస్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.